ప్రియులైన వారందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట అందరికీ వందనాలండి. ఈ మాటలు కేవలము పాస్టర్ జాన్ పాల్ అన్నయ్య గారికి మాత్రమే. దయచేసి అన్న మీరు ఈ మాటలు వినేసి ఒక్కసారి ఆలోచించమని కోరుకుంటున్నాను. ఏంటంటే మీరు ఈ ప్లేస్లోకి వచ్చి, పర్టికులర్గా ఈ ప్లేస్లోకి వచ్చి ప్రవీణ్ పగడాల అన్నయ్య గారు కేవలం యాక్సిడెంట్లోనే చనిపోయాడు అనటానికి నిరూపించడానికి ప్రత్యేకంగా మీరు ఇక్కడ వచ్చి వీడియో చేయడం జరిగింది. మీరు అన్న మాట అందులో ఏంటంటే, ఇక్కడున్న చిన్న చిన్న రాళ్ళను చూపించి ఇక్కడ యాక్సిడెంట్ అయినా ఎవ్వరు కూడా బ్రతికే అవకాశమే లేదు, బ్రతికే అవకాశమే లేదు, ఇది యాక్సిడెంట్ ద్వారా చనిపోయాడని మీరు చెప్పారు. నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఈ చిన్న చిన్న రాళ్ళను చూసి ఇక్కడ పడిన వ్యక్తి బ్రతకడానికి అవకాశం లేదు అంటున్నారు కదా. 2010లో నాకు యాక్సిడెంట్ అయింది బైక్లో, సేమ్ చాలా వేగంగా 90 స్పీడ్లో వెళ్తున్న నాకు యాక్సిడెంట్ అయింది. బైక్ అంతా నుజ్జు నుజ్జు అయింది. ఇంతకంటే పెద్ద పెద్ద రాళ్ళు, ఆ వీడియోలు కూడా పెడతాను మీరు చూడండి. కొండ ప్రాంతం, కొండలో ఇంతకంటే లోతైన ప్రాంతం, రాళ్ళు రాళ్ళున్న ప్రాంతంలో 3 పల్టీలు కొట్టడం జరిగింది. బైక్ నుజ్జు నుజ్జు అయింది. నాకు మొత్తం ఎక్కడ పడితే అక్కడ చక్కలు రేగిపోయినాయి, కాళ్ళు చేతులు దెబ్బలు తగిలినాయి. యాక్సిడెంట్ అయితే ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఎందుకంటే నేను పడ్డాను కాబట్టి. లేదు నీకు కూడా తెలియాలంటే ఒకసారి ఇక్కడ వచ్చి ఒక ప్రాక్టికల్ ప్రయత్నం చేయి, తెలుస్తుంది ఎలా దెబ్బలు తగులుతాయి అనేది. కాబట్టి ఈ చిన్న ప్లేస్లో యాక్సిడెంట్ అయితే, యాక్సిడెంట్ మీరు చెప్పినట్టు ఖచ్చితంగా చనిపోతారు, వేరే ఆప్షన్ లేదని మీరు అంటున్నారు కదా. మరి నేను బ్రతుకున్నాను కదా, ఇంతకంటే భయంకరమైన యాక్సిడెంట్ నాకు జరిగింది. కాబట్టి మీ యొక్క అభిప్రాయాన్ని చెప్పడంలో తప్పు లేదు. కానీ ఈ స్పాట్లోకి వచ్చి అసలు చనిపోయాడంటే ఇదే కారణం, ఇక్కడ అలాంటి పరిస్థితి ఉంది, ఇక్కడ యాక్సిడెంట్ ఎవరు బ్రతకరని మీరు ఎలా అంటున్నారు? 2010లో నేను ఇంతకంటే భయంకరమైన యాక్సిడెంట్లో పడ్డాను, ఇంతకంటే రాళ్ళున్న ప్రాంతం, కొండ ప్రాంతాలు, మీరు కావాలంటే వీడియో చూడండి. ఇలాంటి కొండ కొండ రాళ్లలో ఉన్న నేను పడితే బ్రతికానే. మొత్తం ఇక్కడ చెక్కలు రేగిపోయినాయి, ఏరియా అంతా పగిలిపోయింది, నాకు కాళ్ళు చేతులు దెబ్బలు తగిలాయి, బైక్ అంతా నుజ్జు నుజ్జు అయింది, కానీ నేను బ్రతికే ఉన్నాను కదా. కాబట్టి మీరు కన్క్లూజన్ స్టేట్మెంట్ ఇవ్వకండి, ఇక్కడ పడితే అసలు బ్రతికే అవకాశమే లేదని ఒక తప్పుడు అభిప్రాయం చెప్పకండి. మీ అభిప్రాయాన్ని చెప్పండి, ఇలా జరిగిండొచ్చేమో అని చెప్పండి. కానీ ఖచ్చితంగా బ్రతకరు, ఖచ్చితంగా ఇక్కడ పడిన వాళ్ళు చనిపోతారని ఎలా చెప్పగలుగుతున్నారు? కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఒక్కసారి ఆలోచించండి. ఇది యాక్సిడెంట్ ద్వారానే చనిపోయాడని నిరూపించటం వల్ల మీకు వచ్చే లాభం ఏంటి? ఒక విఘ్నుడుగా మీరు ఏదైనా అభిప్రాయాలు చెప్పాలనుకోవటంలో తప్పులేదు, అది అందరికీ ఆ స్వేచ్ఛ ఉంది. కానీ నిరూపించడానికి మీరు ఏదైతే ప్లాన్ చేస్తున్నారో అది కరెక్ట్ కాదు. ఇక్కడ పడిన వ్యక్తి చనిపోతాడు ఖచ్చితంగా అనటానికి ఆధారమే లేదు, ఎవిడెన్సే లేదు. ఎందుకంటే అంతకంటే ఘోరమైన ప్లేస్లో పడి నేను బ్రతుకున్నాను, ఇప్పుడు 2025లో మాట్లాడుతున్నాను మీతోటి. కాబట్టి దయచేసి ఇక్కడితోనైనా ఈ సమస్యను ఆపండి. ఎందుకు ఇంత ఫోకస్ పెట్టి మీరు ఆ విషయంలో చేస్తున్నారు?
అభిప్రాయాన్ని చెప్పండి, తప్పులేదు. ఇలా జరిగిండొచ్చు, ఇది నా అభిప్రాయం అని చెప్పండి, అంతవరకు వదిలేయండి. ప్రతిరోజు దానికి సంబంధించి మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడటం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మరి మీరు వచ్చి మాట్లాడుతున్నారు కదా, ఇక్కడికి వచ్చి ఇది యాక్సిడెంట్ కాదని మీరు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా, మరి మీకు రైట్ అని మీరు అనొచ్చు. ప్రత్యేకంగా నేను దీనికోసం వీడియో చేయడానికి రాలా. ఇక్కడ 1000 పాటల క్రైస్తవ సమ్మేళనం అనేది ఒక 1000 మందిని సింగర్స్ తయారు చేస్తున్నాం. అందులో భాగంగా ఆ మీటింగ్లో భాగంగా వచ్చి ఇక్కడ కూడా దర్శించి ఇక్కడ ఉన్న వాతావరణాన్ని చూసి ఈ మాటలు మాట్లాడుతున్నాను తప్ప ప్రత్యేకంగా నిరూపించడానికి రాలేదు. పైగా నాకు కూడా యాక్సిడెంట్ అయింది కాబట్టి సేమ్ సిచ్యువేషన్లో మీరు చెప్పిన మాటలను ఆధారం చేసుకుని ఒకసారి పరిశీలిద్దామని వచ్చాను. మీరు చెప్పినది శుద్ధం తప్పు, బ్రతికే అవకాశం ఉంది. కావాలంటే లేదు మీకు అంతగా ప్రయత్నం చేయాలంటే నాకు హెల్మెట్ వేస్తారా ఏం వేస్తారా మొత్తం ప్రాక్టికల్గా నన్ను తయారు చేయండి, సంబంధిత వ్యక్తులతో పర్మిషన్ తీసుకురండి, ఆ బైక్లో నేనే పడతా, పోతే ప్రాణం పోని కాక, కానీ బ్రతుకుంటే మాత్రం, బ్రతికొస్తే మాత్రం మీకైనా నిరూపణ అవుతుంది. ఎందుకు హెల్మెట్ అన్ని సెక్యూర్గా వేసుకుంటాం కాబట్టి చనిపోయే అవకాశం లేదు. ఆ రోజు ఆయన కూడా హెల్మెట్ ఉంది. దయచేసి ఈ తప్పుడు అంటే నాకు అర్థం కాదు ఏంటంటే, నువ్వంటే నాకు కొన్ని విషయాలు చాలా నచ్చుతావు, ఎందుకు ఈ విషయంలో ఇంత ఫోకస్డ్గా నువ్వు పనిచేస్తున్నావు? దయచేసి ఒకసారి ఆలోచించు ప్లీజ్. ఇది ప్రేమతోనే చెప్తున్నాను, మరోలా దీన్ని చూడొద్దని కోరుకుంటూ మీ సహోదరుడు James Gandala. Thank you so much.